ఆలమూరు అమ్మడాల వెంకటేశ్వర్లు. ఇట్లా చిన్న ఆకులు వేసింది అది ఫస్ట్.
ఎన్ని ఎన్ని నెలల మొక్క ఈ చిన్నాకు? రెండు నెలలు ఏంటదే అప్పటికి.
రెండు నెలలప్పుడు మొక్కలు చిన్న ఆకులు వేసి
ఆకు ఏది మొక్కజొన్న ఆకు పోయింది అంతే.
చిన్న ఆకు.
అరటి ఆకు మొక్కజొన్న ఆకు పోయి వెడల్పు వచ్చింది అంతే, పుట్టి ఆకు వచ్చింది రెండు నెలల మొక్కప్పుడు.
మూడు నెలలు ఈ మందులు వదలడం వల్ల
ఇట్లా పెద్ద ఆకు వచ్చింది. ఏ ఏ మందు వదిలినారు?
పెద్ద ఆకు వచ్చింది. కాల్బోర్
ఎంత వేసినావు కాలుబోరు?
ఎకరాకు వంద కేజీలు వేసిన, నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు వంద కేజీలు వేసినావు. ఇంకా
సాయిల్ ప్లస్ వేసిన
సాయిల్ ప్లస్ నాలుగు ప్యాకెట్లు వేసినారు.
నాలుగు ప్యాకెట్లు ఇరవై కేజీలు వేసిన, ఎకరాకు ఐదు కేజీలు వేసిన.
నాలుగు అంటే ఇరవై కేజీలు, అంటే ఎకరాకు ఐదు కేజీలు పడింది. ఇంకా
బోరాన్ వేసిన ఎకరా కేజీ నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు బోరా వేసావు. బోరా వేసింటే ఇప్పుడు రెండు నెలల మొక్క మీద
పెద్ద ఆకులు వచ్చాయి. మూడు నెలలకు మూడు నెలలకు వచ్చినాయి.
ఒక నెల తర్వాత ఇట్లా ఈ చిన్నాకు చిట్టాకు పోయి ఇట్లా పెద్ద ఆకు వచ్చింది.
పెద్ద ఆకు వచ్చింది, పెద్ద ఆకు వచ్చింది.
సో దీనివల్ల ఖచ్చితంగా రిజల్ట్ అయితే కానొచ్చింది.
కానొచ్చింది.
సో ఇది ఎవరైనా వాడచ్చు.
ఎవరైనా వాడతారు అరటి మొక్కలు
మీరు కూడా పది మంది చెప్పి వాడియాల.
వాడిస్తాము. పని చేసినప్పుడు వాడే ఎకరు వాడతారు.
ఓకే.